మంది యమహా ఫ్యాషన్ అడుగుతున్నారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడొచ్చు యమహా ఫ్యాషన్. సో 2023 మోడల్. సో ప్రైస్ 89,000 ఉంది. సో ప్రైస్ నెగోషియేషన్ అవుతుంది. నెక్స్ట్ కూడా యమహా ఫ్యాషన్ అండి. సో 2023 మోడల్. సో 89,000 ఉంది, 80,000 అలా వస్తుంది. ఇవాళ నేను డ్రీమ్ బైక్స్లో ఉన్నాను. ఇది మూసాపేటలో ఉంటుంది, పిల్లర్ నెంబర్ 874 ఉంటుంది, దాని ఆపోజిట్ ఉంటుంది. నెక్స్ట్ యమహా ఫ్యాషన్ అండి, 2022 మోడల్. సో ప్రైస్ 85,000 ఉంది, 80,000లో రావచ్చు. చాలామంది సుజుకీలో బర్గ్మెన్ అడుగుతున్నారు. సో 2021 మోడల్. సో 85,000 ఉంది, అరౌండ్ 80,000 వస్తుంది. ఇది మన కొత్త బండి 1,30,000 ఉంది. Hero Maestro 125 cc. So 2021 model. So price మనకు 59,000 ఉంది. సో 50,000 అలా వస్తుంది. సో బండి చూడొచ్చు, చాలా బాగుంది. నెక్స్ట్ చాలామంది మైలేజ్ బైక్స్ అడుగుతున్నారు. అందులో మనకు సిటీ 100 ఉంది, సిటీ 110 cc, 2021 model. So price మనకు 65,000 ఉంది, 60,000 వస్తుంది. నెక్స్ట్ మోడల్ హోండా షైన్ అండి, 125 cc. So 2021 model. So 72,000 ఉంది, అరౌండ్ 65,000 రావచ్చు. చాలామంది హోండా యాక్టివాస్ అడుగుతున్నారు. ఇక్కడ హోండా డియో ఉన్నాయి. సో హోండా డియో ఉంది, 24 మోడల్. సో ప్రైస్ మనకు 89,000 ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. Next model Honda Dio. So 22 model, 2022 model. So price 69,000 ఉంది. సో 65,000 అట్లా వస్తుంది. నెక్స్ట్ మోడల్ కూడా మనకు హోండా డియో అండి. సో 2022 మోడల్. సో ప్రైస్ మనకు 69,000 ఉంది, 65,000 అట్లా వస్తుంది. నెక్స్ట్ అందరి ఫేవరెట్ వెహికల్ హోండా యాక్టివా స్మార్ట్. ఇది 2023 మోడల్, జస్ట్ 1 ఇయర్ ఓల్డ్ మాత్రమే. సో దీని ప్రైస్ 85,000 ఉంది, అరౌండ్ మీకు 80,000 అలా వస్తుంది. నెక్స్ట్ బైక్ హోండా యాక్టివా అండి, 6G ఇది, 2023 మోడల్. సో ప్రైస్ 85,000 ఉంది, అరౌండ్ మీకు 80,000 వస్తుంది. చాలామంది టీవీఎస్ జెస్ట్ అడుగుతున్నారు, 110 cc. ఇది 2019 మోడల్. సో 50,000 ఉంది, అరౌండ్ మీకు 45,000 అట్లా వస్తుంది. సో ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. నెక్స్ట్ టీవీఎస్ జూపిటర్ అండి, 2023 మోడల్. సో 85,000 ఉంది, అరౌండ్ మీకు 75,000 రావచ్చు. సో నెక్స్ట్ టీవీఎస్ జూపిటర్ అండి, 2023 మోడల్. సో 85,000 ఉంది, అరౌండ్ మీకు 80,000 రావచ్చు. Next TVS Jupiter ZX top model. So 2023 model. So price 89,000 ఉంది, అరౌండ్ 85,000 అట్లా వస్తుంది. So next TVS Jupiter 24 model. So I think ఇది 6 మంత్స్ ఓల్డ్ మాత్రమే. సో దీని ప్రైస్ 89,000 ఉంది, 85,000 అట్లా వస్తుంది. నెక్స్ట్ టీవీఎస్ ఎంటార్క్ యూత్ క్రేజీ బైక్ అనమాట ఇది. సో ఈ ప్రైస్ 2023 మోడల్. సో 89,000 ఉంది, అరౌండ్ 80,000 ఇట్లా రావచ్చు. చాలామంది హోండా షైన్ అడుగుతున్నారు. సో 24 మోడల్ ఇది, జస్ట్ ఒక 6 మంత్స్ ఓల్డ్ మాత్రమే. సో 89,000 ఉంది, అరౌండ్ మీకు 80,000 వస్తుంది. చూడొచ్చు, బండి చాలా అంటే చాలా బాగుంది. Next variant Hero Super Splendor అండి, 2021 మోడల్. సో 54,000 ఉంది, అరౌండ్ మీకు 50,000 వస్తుంది. టీవీఎస్ రేడియో అండి. సో 2024 మోడల్, 2024 మోడల్. సో దీని ప్రైస్ మనకు 79,000 ఉంది, అరౌండ్ మీకు 75,000 రావచ్చు. సో ప్రైస్ నెక్స్ట్ మోడల్ చూడొచ్చు, So Apache RTR 200 cc. So 2020 model. So price మనకు 89,000 ఉంది. సో 85,000, ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. So next vehicle, so TVS Apache అండి. సో 160 cc, 2019 model. So 79,000 ఉంది. అరౌండ్ మీకు 75,000లో రావచ్చు. నెక్స్ట్ మనం ఒక టీవీఎస్ అపాచీ అండి, 160 cc. So price మనకు 1,50,000 ఉంది. సో ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది. So Bajaj Pulsar 125 cc. So 2023 model. So దీని ప్రైస్ మనకు 89,000 ఉంది. అరౌండ్ మనకు 85,000 అలా వస్తుంది. నెక్స్ట్ యమహాలో MT 15 ఇది. సో 2024 మోడల్. సో దీని ప్రైస్ మనకు 1,89,000 ఉంది. అరౌండ్ మీకు 1,80,000, ఇంకా ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది. యూత్ క్రేజీ బైక్ ఏదైనా ఉందంటే యమహాలో FZ. So 2022 model. So దీని ప్రైస్ మనకు 95,000 ఉంది. సో అరౌండ్ మీకు 85,000లో రావచ్చు. నెక్స్ట్ మోడల్ కూడా మనకు యమహా FZ అండి. 2017 model. So 2017 model. So దీని ప్రైస్ మనకు 79,000 ఉంది. అరౌండ్ మీకు 70,000 రావచ్చు. నెక్స్ట్ బైక్ కూడా మనకు యమహా FZ 2019 model. So దీని ప్రైస్ మనకు 89,000 ఉంది. అరౌండ్ మీకు 80,000 రావచ్చు. నెక్స్ట్ బైక్ కూడా మనకు యమహా FZ. So 2022 model. So దీని ప్రైస్ మనకు 98,000 ఉంది. బజాజ్ డోమినర్ ఉంది, 24 మోడల్ ఇది. సో గాయస్, ఇది బజాజ్ డోమినర్ 24 మోడల్. సో దీని ప్రైస్ మనకు 1,65,000 ఉంది. సో ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది. అరౌండ్ మీకు 1,40,000, 1,50,000 బడ్జెట్లో రావచ్చు. సో బండి చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. So next bike KTM Duke 24 model ఇది. సో 1,09,000 ఉంది. అరౌండ్ మీకు 1 ల్యాక్లో వస్తుంది. సో బండి చూడొచ్చు, చాలా బాగుంది. And next model KTM Duke 250 cc, 2023 model. So దీని ప్రైస్ మనకు 1,90,000 ఉంది. సో 1,90,000, 1,75,000లో రావచ్చు. నెక్స్ట్ మోడల్ మన KTM Duke 200 cc. So 2023 model. So దీని ప్రైస్ మనకు 1,79,000 ఉంది. అరౌండ్ 1,60,000 అలా అలా రావచ్చు. సో KTM అంటే మంచి క్రేజీ ఉంటుంది, క్రేజీ వెహికల్ ఇది. నెక్స్ట్ మోడల్ కూడా మన KTM అండి. So KTM Duke 125 cc. So 2022 model. So దీని ప్రైస్ మనకు 1,49,000 ఉంది. ప్రైస్ నెగోషియేషన్ ఉంటుంది. So just 1-2 years old మాత్రమే. నెక్స్ట్ బైక్ చూడొచ్చు. So KTM Duke 200 cc. So 2023 model. So దీని ప్రైస్ మనకు 1,85,000 ఉంది. అరౌండ్ మీకు 1,70,000 are 1,65,000 బడ్జెట్లో రావచ్చు. నెక్స్ట్ మోడల్ మనకు KTM Duke 250 cc, 2017 model. So దీని ప్రైస్ మనకు 1,29,000 ఉంది. అరౌండ్ మీకు 1 lakh. So price negotiation ఉంటుంది. సో గాయస్, చాలామంది బజాజ్ పల్సర్లో లేటెస్ట్ మోడల్ కావాలంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం చెప్పి జస్ట్ 2025 మోడల్, జస్ట్ ఒక 5 మంత్స్ ఓల్డ్ మాత్రమే. సో దీని ప్రైస్ మనకు 1,39,000 ఉంది. అరౌండ్ మీకు 1,30,000, ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. సో బండి చూడొచ్చు, కొత్త బండి లాగా ఉంది. ఎక్కడ కానీ ఒక చిన్న డ్యామేజ్ లేదు. చూడొచ్చు, బ్రాండ్ న్యూ లాగా ఉంది. Next bike KTM 250 cc. So 2023 model. So దీని ప్రైస్ మనకు 2,90,000 ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. జస్ట్ 1-2 ఇయర్స్ వెహికల్స్ మాత్రమే ఇక్కడ ఉన్నాయి. Next bike KTM RC 125 cc. So Next bike KTM RC 125C 2022 model. So దీని ప్రైస్ మనకు 1,35,000 ఉంది. అరౌండ్ మీకు 1,20,000 అలా రావచ్చు. సో బండి జస్ట్ 1 ఇయర్ ఓల్డ్ మాత్రమే, 1-2 ఇయర్స్ ఓల్డ్ వెహికల్ మాత్రమే. చాలామంది మైలేజ్ బైక్స్ అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర హీరోలో సూపర్ స్ప్లెండర్ ఉంది, 2024 మోడల్, 2024 మోడల్. దీని ప్రైస్ మనకు 89,000 ఉంది, 80,000 వస్తుంది. జస్ట్ ఒక 6 మంత్స్ ఓల్డ్ మాత్రమే. సో బండి చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది, కొత్త బండిలా కనిపిస్తుంది నాకు. And next bike Hero Super Splendor అండి. సో 2020 మోడల్. సో దీని ప్రైస్ మనకు 69,000 ఉంది. సో 60,000 వస్తుంది. సో Dream Bikes Kukatpally మూసాపేటలో ఉంటుంది. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు బైక్స్ పై 6 మంత్స్ పాటు వారంటీ కూడా ఇస్తున్నారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.